Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ అంటే ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ ఈ తోట వచ్చేసి ఒక చిన్న స్టోరీ కూడా మీ అందరికీ షేర్ చేశాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ విలేజ్ నేమ్ వచ్చేసి ఓబులాపురం విలేజ్ అండి, పుట్లూరు మండలం. అండ్ ఈ విలేజ్లో వచ్చేసి కొత్త టమోటా తోటలు లేవు, ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి చాగంటి సుధాకర్ రెడ్డి అండి. అండ్ ఈ తోటకు వచ్చేసి 60 డేస్ కంప్లీట్ అయింది. అండ్ ఈ వెరైటీ వచ్చేసి సాహిత్, సీడ్స్ నేము సాహిత్ అండి. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి సుధాకర్ రెడ్డి చాగంటి. అండ్ ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఎన్ని ఎకరాలు అంటే 10 ఎకరాలు అండి. సో ఒకటే రోజే 10 ఎకరాలు టమోటో క్రాప్ అనేది పెట్టారు. అంటే 10 ఎకరాలు పెట్టండి అని ఎంకరేజ్ చేయడం కాదండి, ఈ ఫార్మర్ అన్న వచ్చేసి 10 ఎకరాలు సాగు చేశారు టమోటాను అండ్ అలాగే వంకాయి అండ్ అలాగే మిరప పెట్టడానికి 10 ఎకరాలు సాగు చేశారు. అండ్ నర్సరీకి వెళ్ళింటేను టమోటా పైరు ఎవరు తీసుకోలేదు, అది నిలబడిపోతుంది, ఎవరు డిమాండ్ అస్సలు లేదు అని అన్నారండి. సో మిరప వంకాయ కంటే టమోటా బెస్ట్ అనేసరికి, అండ్ అందులోనూ అవి కొంచెం డిమాండ్ ఎక్కువ ఉంది, ఇవి డిమాండ్ తక్కువ ఉంది, సో మీరు ప్రిఫర్ చేయండి టమోటా పెట్టండి అనేసరికి సో ఈ ఫార్మర్ అన్న తెచ్చి పెట్టారనమాట పైరు. సో ఈ విధంగా ఈ 10 ఎకరాల టమోటా అనేది పెట్టేశారు. ఈ విలేజ్లో చాలామంది టమోటా ఎప్పుడు కూడా పెట్టేవాళ్ళు, బట్ ఈ ఇయర్ టమోటా ఎందుకో మరి సో చాలా తక్కువగా నాటారండి. అందువల్ల నేను టమోటా అనేది 10 ఎకరాలు పెట్టాను. మామూలుగా అయితే ఇన్ని ఇన్ని ఎకరాలు మేమైతే పెట్టము, అంటే వంకాయి అండ్ మిరప టమోటా మూడు కూడా పెట్టాలి అని ప్లాన్. సో ఈ విధంగా చెప్పారనమాట. సో ఏదేమైనా మంచి ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఇంకొక 15 డేస్ కటింగ్ పడుతుంది అనేసి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ మంచి ప్రైజెస్ అన్నకు అందాలని ఆశిస్తున్నాను. And okay friends, information use అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని, అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఒక ఎకరం కానీ 2 ఎకరాలు కానీ పెట్టిన తర్వాత స్టేకింగ్ చేసి మంచిగా పంట పండిస్తే అది మార్కెట్లో టాప్ క్వాలిటీ వెళ్తుంది, టాప్ రేట్ వెళ్తుంది అనేసి నా యొక్క ఉద్దేశము మన ఛానల్ తరపు నుంచి తెలియజేస్తున్నాను. Thank you.